మిత్రులందరికీ శ్రీమైట్స్ ఛానల్ స్వాగతం. మనం సాహసవంతుడు పింగళుడు అనే సీరియల్ స్టోరీ చెప్పుకుంటున్నాము. మొదటి భాగంలో ఏం జరిగినది రెండు ముక్కలలో చెప్పుకుని తరువాత కథలోకి వెళ్దాము. మొదటి భాగంలో జరిగిన కథ. చిలకల సరస్సు దగ్గర మొదటి రోజు మందనుడు, రెండవ రోజు అనురూపుడు పింగళుడి చేత చేతులు కాళ్లు కట్టించుకుని సరస్సులోకి దూకి చనిపోయారు. పింగళుడికి కాంచనమిశ్రుడు ద్వారా మోహరీలు ఇప్పించేటట్లు ఏర్పాటు చేసుకున్నారు. మూడవ రోజు పింగళుడి సాయం వల్ల పద్మపాదుడు వరస్సులోంచి రెండు మొసలి పిల్లలను పట్టుకుని బయటికి వచ్చాడు. తరువాత పింగళుడికి తను ఎవరైంది చెప్పి భల్లుక పర్వతాల దగ్గరకు తనతో రావలసిందిగా అతన్ని అడిగాడు. పింగళుడు నాకేం అర్థం కాలేదు అన్నాడు. అలానితే నీ సహాయం కావలసినవాణ్ణిగనక సంగతంతా చెపుతాను విను అంటూ పద్మపాదుడు ఇలా చెప్పాడు. మేం ముగ్గురు అన్నదమ్ములం. మా తండ్రి గొప్ప మాంత్రికుడు. ఆయన తన మంత్రశక్తి వల్ల అనేకులకు మేలు, కొందరికి కీడు కూడా చేశాడు. ఆయన చిన్నప్పటినుంచి మా అన్నదమ్ముల్లో ఎవరిమీదా పక్షపాతం చూపకుండా అందరికీ మంత్ర విద్యలో ప్రవేశం కల్పించాడు. ఆయన పెద్దవాడి మరణించే ముందు ఆస్తిపాస్తులన్నీ మాకు సమానంగా పంచి ఇచ్చాడు. కాని ఆయన ఈ ప్రపంచంలో అతి శక్తివంతమైన మహామాయుడి మూడు వస్తువులు సాధించగలిగితే మీ మంత్రశక్తికి తిరుగు ఉండదని, ప్రపంచంలో మీకన్నా గొప్పవాడు ఇక ఉండడని చెప్పాడు. మీలో ఎవరు శక్తిమంతులైతే వారికి అది లభిస్తుంది అని చెప్పాడు. కాని వాటిని ఎలా సంపాదించాలో చెప్పకుండానే మరణించాడు. ఆయన మరణించిన మరుక్షణం నుంచి మా అన్నదమ్ముల్లో కలతలు బయలుదేరినాయి. మాలో ప్రతి ఒక్కరికి ఆ వస్తువులు తమదిగా చేసుకోవాలనే కోర్కె పుట్టింది. ఒకరిమీద ఒకరం మంత్రశక్తి ఉపయోగించుకోవటానికి తయారయ్యాం. అన్నదమ్ములం ఒకర్ని ఒకరం నాశనం చేసుకునేటందుకు సిద్ధమవుతున్న దశలో మా తండ్రికి మంత్రవిద్య నేర్పిన గురువు మా ఇంటికి వచ్చాడు. అతడు మా పోట్లాట చూచి చాలా భేదపడ్డాడు. ముగ్గుర్ని ఒకచోట కూర్చోపెట్టి, మీ తండ్రి చెప్పిన వస్తువులు గురించి మీకేమీ తెలియదు, అందుకే తగవులాడుకుంటున్నారు. మీలో ఎవరు శక్తిమంతులైతే వారికి ఆ వస్తువులు లాభిస్తాయని మీ తండ్రి చెప్పాడుగదా. కనుక ఆ వస్తువులు మీ అధీనం కావాలంటే ముందుగా మీరు సాధించవలసింది చాలా ఉంది అన్నాడు. అదేమిటో చెప్పమని ఆయన్ని కోరాం. ఆయన ఇలా చెప్పాడు. భల్లుక పర్వతలోయలో ప్రవహించే ఒక నది గర్భాన ఒక పాడుపడిన దేవళం ఉంది. ఆ దేవళంలో మహామాయుడనే గొప్ప మాంత్రికుడు సమాధి అయాడు. అతడు సమాధి అయినచోట ఈ ముఖ్యమైన వస్తువులు మూడు ఉన్నాయి. ఒకటి, అతడి వేలికి ఉన్న పుంగరం. వాణ్ణి ధరించిన వాడికి భూగర్భంలో పున్న నిధి నిక్షేపాలని కనబడతాయి. రెండు, వజ్రాలు తాపిన పిడిగల కత్తి. దానినుంచి వెలువడే అగ్నికణాలు ఎటువంటి శత్రువునైనా నాశనం చేయగలవు. మూడు, బంగారుతో చేయబడిన భూగోళం. ఆ భూగోళాన్ని సంపాదించినవాడు దాన్ని గుండ్రంగా తిప్పి తను ఏ దేశానికి చక్రవర్తి కావాలని కోరుకున్నా మరుక్షణం ఆ కోరిక నెరవేరుతుంది. కాని మహామాయుడి నుంచి వీటిని సంపాదించాలంటే ముందుగా చిలకల సరస్సులో మొసళ్ల రూపంలో ఉన్న అతడి శిష్యులను చేజిక్కించుకోవాలి.
ఇందుకు పింగళుడనే ఒక జాలరి సాయం అవసరమవుతుంది. తర్వాత అతడి సాయం వల్లనే మహామాయుడి నుంచి ఉంగరం, కత్తి, భూగోళం కూడా సాధించవచ్చు. ఆ మూడు వస్తువులను సాధించినవారు మాత్రమే అతిశక్తివంతమైన మంత్రవేత్త అవుతారు. మా తండ్రిగారి గురువు ఇంతవరకు చెప్పి మా ముగ్గురి ముఖాలకేసి పరీక్షగా చూచాడు. చిలకల సరస్సులో మొసళ్ల రూపం ధరించి ఉన్న మహామాయుడి శిష్యులను ముందు చేజిక్కించుకోవాలనేసరికే నాకు ఒళ్ళు జలదరించింది. మహామంత్రవేత్త అయిన మహామాయుడి శిష్యులతో, అందులోను వాళ్లు మొసళ్ల రూపంలో నీటి అడుగున ఉండగా పోరాడటం ఎలా సాధ్యమవుతుంది? నా తక్కిన సోదరులు కూడా బహుశా నాలాగే వెలవెలపోయి ఉంటారు. గురువు మా ముగ్గురిని ఉద్దేశించినట్టు బిగ్గరగా నవ్వి, మహామాయుడిని జయించటంలో నే చెప్పిన జాలరి పింగళుడు మీకు చాలా సాయం చేయగలడు. కాని ఈ ప్రయత్నంలో మీరు ప్రాణాలు పోగొట్టుకున్నా పోగొట్టుకోవచ్చు. ముందుగానే హెచ్చరిస్తున్నాను అన్నాడు. మా అన్నదమ్ముల్లో ముందుగా మండనుడు జవాబిచ్చాడు. నేను ఇందుకు సిద్ధం. ఆ మహామాయుడి వస్తువులు నేను సాధిస్తాను. ఈ క్రమంలో నా ప్రాణాలు పోయినా ఫరవాలేదు అన్నాడు. అతడలా మాట్లాడేసరికి నాకు, అనురూపుడికి కూడా ధైర్యం కలిగింది. మేము మహామాయుడి శిష్యులతో పోరాడటానికి సిద్ధమే అన్నాం. అప్పుడు గురువు మాకు చిలకల సరస్సుకు మార్గం చెప్పి నీచేత కాళ్ళు చేతులు కట్టించుకుని సరస్సులో పడిన తరువాత చేయవలసినదంతా వివరించాడు. అయితే నేను చేయవలసిన సాయమేదో చేశాను. ఇప్పుడు మీ వెంట నేను భల్లుక పర్వతాలకు రావలసిన అవసరమేమిటి అని అడిగాడు పింగళుడు. పద్మపాదుడు ఆ ప్రశ్న విని కొంచెంసేపు ఆలోచించి తరువాత పింగళుడి భుజమీద ఆప్యాయంగా చేవేస్తూ, పింగళా, నువ్వు నా గురించి ఏదో భయపడుతున్నట్టుంది. నానుంచి నీకు ఎలాంటి హాని జరగకపోగా నీకు చాలా గొప్ప మేలు జరుగుతుంది. మహామాయుడు సమాధి అయివున్న పాడుదేవళల్లో ప్రవేశించవలసినవాడివి నువ్వు. ఆ పని మరొకరి వల్ల కాదు అన్నాడు. నాకు ఎలాంటి హాని జరగదని మీరు ప్రమాణం చేసి హామీ ఇస్తారా అని అడిగాడు పింగళుడు. పద్మపాదుడు ప్రమాణం చేశాడు. పింగళుడికి ఆ క్షణంలో తల్లి గుర్తుకొచ్చింది. నేను భల్లుక పర్వతాల నుంచి ఎన్నాళ్లకు తిరిగరాగలను అన్నాడు పింగళుడు. 2 నెలలు, అంతకంటే ఎక్కువ ఉండదు. కాని నువ్వు అక్కడి నుంచి తిరిగి ఇంటికి వెళ్లేప్పుడు ఇలా ఉండవు. నిన్ను ఈ ప్రపంచంలో అందరికన్నా గొప్ప ధనికుణ్ణి చేస్తానని మాట ఇచ్చానుగదా అన్నాడు పద్మపాదుడు. అప్పటి మాట అలా ఉంచండి. ప్రస్తుతానికి నేను చిల్లిగవ్వ కూడా చేతలేని అంత పెదవాణ్ణి. నేను ఇంటలేని 2 నెలలు నా తల్లి సోదరులు బ్రతకటం ఎలా అన్నాడు పింగళుడు. పద్మపాదుడు గుర్రానికి వేలాడుతున్న ఒక సంచిలోంచి 1000 మొహరీలు తీసి పింగళుడికి ఇస్తూ, ఈ డబ్బు నీ తల్లికి ఇచ్చిరా. నీ క్షేమాన్ని గురించి ఆమె భయపడవలసిందేమీ లేదు. రేవు ఈ వేళప్పుడు నన్ను ఇక్కడే కలుసుకో అన్నాడు. పింగళుడు పద్మపాదుడిచ్చిన డబ్బు తీసుకుని అమితానందంతో ఇంటికి వెళ్లాడు. అతడు వెళ్లేసరికి ఇంటిలో అన్నలు లేరు. తల్లి ఒక్కతే అతడికోసం ఎదురు చూస్తున్నది.
పింగళుడు తను తెచ్చిన 1000 మొహరీలు తల్లి ముందు పోశాడు. ఆమె గజగజలాడింది. పింగళా, ఇంత డబ్బు ఎక్కడిది? నాకు భయంగా ఉంది అన్నది తల్లి. పింగళుడు జరిగిందంతా తల్లికి చెప్పాడు. తను 2 నెలలలో క్షేమంగా ఇంటికి తిరిగరాగలనని, భయపడవలసిన అవసరం లేదని ధైర్యం కలిగించాడు. మాంత్రికుల మంచితనంలో నాకు నమ్మకం లేదు. ఈ పద్మపాదుడు అందరిలాంటివాడు కాదని చెబుతున్నావు. దేవుడి దయవల్ల నీకు ఏ కష్టాలు కలగకుండా భల్లుక పర్వతాల నుంచి సుఖంగా ఇంటికి తిరిగరావాలని ముక్కోటి దేవతలకు మొక్కుకుంటున్నాను అన్నది తల్లి. మరునాడు పద్మపాదుడు చెప్పిన వేళకు పింగళుడు చిలకల సరస్సు దగ్గరకు వెళ్లాడు. సరస్సు ఒడ్డున పద్మపాదుడు ఒంటరిగా కూర్చుని ఉన్నాడు. పక్కన ఒక సంచి తప్ప గుర్రంగాని మరే వాహనంగాని లేదు. పింగళుడు అతన్ని సమీపిస్తూనే, పద్మపాద, మన ప్రయాణం కాలినడకనేనా అని అడిగాడు. కాలినడకనా? అది అసంభవం. భల్లుక పర్వతాలు చేరాలంటే మనం 200-300 మైళ్లు ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఆ ప్రయాణానికి మామూలు గుర్రాలు పనికిరావు. ఒక 2 రోజుల్లో ఒక పర్వదినం వస్తుంది. ఆ రోజుకు మనం భల్లుక పర్వతాల దగ్గర ఉండాలి. ఇవిగో మన వాహనాలు అంటూ పద్మపాదుడు చిటికెడు మన్ను తీసుకుని మంత్రించి భూమిమీద చల్లాడు. మరుక్షణం పెళపెళారావాలతో భూమి బద్దలయింది. అందులో నుంచి శిరస్సులు పైకెత్తి కర్ణకకోరంగా ఓండ్రిస్తూ 2 గాడిదలు బయటికి దూకినాయి. పద్మపాదుడు వాటిలో ఒకదాని వీపుమీద తన దగ్గర ఉన్న సంచిని వేలాడకట్టి దానిమీద ఎక్కికూచున్నాడు. పింగళుడు భయకంపితుడాయ్ ఏమి చేయాలో తోచక రెండవ గాడిదకేసి చూస్తూ కదలా మెదలక నిలబడ్డాడు. పింగళా, అది నీ వాహనం, త్వరగా ఎక్కి కూర్చో. మనం వెళ్ళవలసిన ప్రదేశం చాలా దూరంగదా. ఇక బయలుదేరదాం అన్నాడు పద్మపాదుడు నవ్వుతూ. ఇవి మామూలు గాడిదలు కావు, ఏవో పిశాచాలు. నాకు భయంగా ఉంది అన్నాడు పింగళుడు. అవి మామూలు గాడిదలు కానిమాట నిజమే. పిశాచాలు అయితేనేం, మనం చెప్పినట్టల్లా నడుచుకుంటాయి. వాయు మనోవేగాలతో ప్రయాణం చేయగలవు. నే ఉన్నా గదా, నీవు భయపడవలసిందేమీ లేదు అన్నాడు పద్మపాదుడు. పద్మపాదుడు ఇలా అనేసరికి పింగళుడికి ధైర్యం కలిగింది. అతడు నిర్భయంగా వెళ్లి గాడిదమీద ఎక్కి కూర్చున్నాడు. మరుక్షణం గాడిదలు రెండు బిగ్గరగా ఓండ్రపెడుతూ కొంతసేపు గాలిలోనూ కొంతసేపు భూమిమీద దౌడుతీయసాగినాయి. సరిగా చీకటిపడే వేళకు వాళ్లు ఒకానొక అడవి ప్రాంతం చేరారు. పద్మపాదుడు ముందుగా గాడిదమించి దిగుతూ, పింగళా, ఈ రాత్రికి ఇక్కడ మనం విశ్రాంతి తీసుకుందాం.
తక్కిన ప్రయాణం రేపు సాయంత్రం లోపల ముగించవచ్చు అన్నాడు. బాగా అలిసిపోయి ఉన్న పింగళుడు అందుకు సరేనన్నాడు. అక్కడ ఉన్న పచ్చికమీద కొంచెంసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత పింగళుడికి స్నానం చేయాలనిపించింది. కాని ఆ ప్రాంతాల ఎక్కడా నీరు ఉన్న జాడలేదు. అతడు పద్మపాదుడిని అడిగాడు. పద్మపాదుడు అడవికేసి చూపుతూ, అక్కడ అడవిలో ఒక కొలను ఉన్నది. నువ్వు ఆ ప్రాంతాలలో ఎవరిని చూచినాగాని భయపడనవసరం లేదు అన్నాడు. పింగళుడు అడవికేసి బయలుదేరాడు. పద్మపాదుడు ఎవరిని చూచినాగాని భయపడనవసరం లేదు అని ఎందుకన్నాడో అతడికి అర్థం కాలేదు. అతడు జాగ్రత్తగా చెట్ల కింది నుంచి నడుస్తూ కొద్దిసేపటికి ఒక కొలను దగ్గరకు వెళ్లాడు. నిర్మలంగా ఉన్న ఆ కొలనులోని నీరు అతడికి చాలా ఆనందం కలిగించింది. అతడు ఉత్సాహంగా కొలనులోకి దిగబోయాడు. అంతలో ఆ ప్రదేశమంతా దద్దరిల్లేలా ఒక భీకర స్వరం వినబడింది.
ఈ కథ వీక్షిస్తున్న ప్రేక్షకులకు ఒక చిన్న మనవి. ఈ కథ బాగుంది అని ఏ క్షణంలోనైనా అనిపిస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్, షేర్ చేయండి. మీ యొక్క సూచనలను, అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. వచ్చే ఎపిసోడ్లలో తప్పులను సరిదిద్దుకుని మంచి మంచి కథలను మీకందించటానికి ప్రయత్నం చేస్తాము. ఇక పదండి.
నన్ను విడిపించండి, మీకు సహాయం చేస్తాను, నన్ను విడిపించండి అని. పింగళుడు ఆ స్వరం వింటూనే అదిరిపడ్డాడు. అతడి దృష్టి అధ్వని వస్తున్నవైపుకు వెళ్ళింది. కొలనుగట్టునే ఒకచోట రెండు పెద్ద కొండరాళ్లకు గొలుసులతో బంధింపబడిన నల్లని వికృతాకారం అతడికి దృష్టిగోచరమైంది. పింగళుడు బెంబేలుపడి ఒక త్రుటికాలంలో వెనుదిరిగ పారిపోదామనుకుని అంతలోనే ఆ వికృతాకారుడు బలమైన గొలుసులతో రాళ్లకు బంధింపబడి ఉన్న సంగతి గుర్తుకు తెచ్చుకుని ఉన్నచోటునే ఉండిపోయాడు. ప్రభూ, స్వామీ, నా చేతులకు ఉన్న ఈ గొలుసులు బద్దలుకొట్టి నన్ను కాపాడండి. నేను మీకు ఏ సహాయం కావాలన్నా చేస్తాను అంటూ ఆ వికృతాకారుడు పింగళుడికేసి తలతిప్పి అరవసాగాడు. పింగళుడికి ఆసరికి బాగా ధైర్యం కలిగింది. అతడు అడుగులో అడుగు వేసుకుంటూ ఆ వికృతాకారుడి దగ్గరకు వెళ్లాడు. దగ్గరలో ఉండి చూసినప్పుడు ఆ వికృతాకారుడు మరీ భయంకరంగా కనిపించాడు. తాటి మొదళ్లలా ఉన్న కాళ్లు, జడలబర్రెలా వంటినిండా నిక్కబొడిచిన రోమాలు, ఏనుగు చెవులలాంటి పెద్ద చెవులు, నిప్పులు చెరిగే కళ్ళు. పింగళుడు భయంతో కంపించిపోయాడు. స్వామీ, నన్ను కాపాడండి. మీకు ఎలాంటి సాయమైనా చేయగలను. ఈ మూడు లోకాల్లో ఎక్కడికైనా మిమ్మల్ని నా భుజస్కంధాలమీద మోసుకుపగలను అన్నాడు వికృతాకారుడు. పింగళుడు ఆ మాటలకు నవ్వి, మూడు లోకాలకే కాదు, 14 లోకాలకు నన్ను కావాలంటే మోసుకుపోగల గాడిద నాకొకటి ఉంది. నిన్ను చూస్తే గాడిద కంటే బలమైనవాడివి, తెలివి గలవాడివిగా కూడా కనబడుతున్నావు. నీ పేరేమిటి అన్నాడు. నా పేరు భల్లుకకేతుడు అన్నాడు వికృతాకారుడు వినయంగా.
ఇక్కడకు దాపులనే ఉన్న భల్లుక పర్వతాల సంగతి నీకు తెలుసా అని అడిగాడు పింగళుడు. భల్లుక పర్వతాల సంగతా అంటూ భల్లుకకేతుడు వికృతంగా నవ్వి, నేను ఒకప్పుడు ఆ భల్లుక పర్వతాలకు అధిపతిని. ఒక మాంత్రికుడి మూలంగా నాకీ దురవస్థ పట్టింది. మీరు నన్ను బంధవిముక్తుని చేస్తే పర్వతాల్లో ఉన్న సర్వసంపదలు మీవిగా చేస్తాను అన్నాడు భల్లుకకేతుడు. భల్లుకకేతుడు అలా అనేసరికి పింగళుడికి ఎక్కడలేని ఆశ కలిగింది. భల్లుకకేతుడి సాయంతో తను భల్లుక పర్వతాల్లో ఉన్న నిధినిక్షేపాలని వశపరుచుకోవచ్చు ననుకున్నాడు. కావాలంటే అందులో పద్మపాదుడికి కూడా పాలు పంచవచ్చు. అయితే నిన్ను ఈ గొలుసుల నుంచి విముక్తుణ్ణి చేస్తాను. కాని ఆ తరువాత నాకు హాని చేయవని నమ్మకమేమిటి అని ప్రశ్నించాడు పింగళుడు. భల్లుకకేతుడు ఆశగా పింగళుడికేసి చూస్తూ, స్వామీ, ఆడినమాట తప్పితే తల పగిలిపోతుందని నాకు శాపం ఉంది. మీకు హాని చేయనని మాట ఇచ్చి తర్వాత చావదలిస్తే తప్ప లేకపోతే అందుకు భిన్నంగా ప్రవర్తించలేను అన్నాడు. పింగళుడికి భల్లుకకేతుడి మాటలో నమ్మకం కలిగింది. అతడు కొలను ఒడ్డునే ఉన్న ఒక రాయి తీసుకుని ముందుకు వెళ్లబోయాడు. ఇంతలో వెనకనుంచి పద్మపదుడు, పింగళా, ఆగు అంటూ బిగ్గరగా కేకవేశాడు. పద్మపాదుడి కేక విని పింగళుడు అదిరిపడి వెనుదిరిగ చూచాడు. అతడి చేతిలోని రాయి జారి కొలనులోపడి శబ్దమైంది. పింగళా, ఆతడెవరనుకుంటున్నావ్ అంటూ పద్మపాదుడు కైనంగా ప్రశ్నించాడు. పింగళుడు ఒకసారి భల్లుకకేతుడి కేసి చూసి తల వంచుకున్నాడు. భల్లుకకేతుడు పద్మపాదుడికేసి అనుమానంగా చూస్తూ, స్వామీ, తమరెవరు? పుణ్యకార్యం చెయ్యనున్న ఈ యువకుణ్ణి ఎందుకు వారిస్తున్నారు అన్నాడు. పుణ్యకార్యమా అంటూ పద్మపాదుడు బిగ్గరగా నవ్వి, నువ్వెవరివైంది నాకు తెలియంది కాదు. నిన్ను గురించి సర్వం ఎప్పుడో తెలుసుకున్నాను అన్నాడు. భల్లుకకేతుడు జవాబు చెప్పబోయేంతలో పింగళుడు అందుకుని, ఇతడి పేరు భల్లుకకేతుడు. మనం వెళుతున్న భల్లుక పర్వతాలకు ఒకప్పుడు ఇతడు అధిపతి అట. ఒకానొక మాంత్రికుడి కారణంగా తనకి దురవస్థ పట్టిందని చెప్పాడు. అవును, ఒకానొక మాంత్రికుడివల్లనే ఈ దుస్థితి కలిగింది. ఆ మాంత్రికుడెవరో నువ్వెరుగుదువా పింగళా అని అడిగాడు పద్మపాదుడు. తెలియదన్నట్టు పింగళుడు తల ఊపుతూ భల్లుకకేతుడికేసి చూశాడు. ఈ భల్లుకకేతుణ్ణి పట్టి ఇక్కడ రాతికి కట్టి బంధించినవాడు మహామాయుడు అంటూ పద్మపాదుడు భల్లుకకేతుడికేసి తీక్షణంగా చూశాడు. భల్లుకకేతుడు ఆ మాట వింటూనే పళ్ళు పటపట కొరికి, నువ్వెవరు? నా సంగతి నీకెలా తెలుసు? ఆ మహామాయుడి వృత్తాంతం నీకెవరు చెప్పారు? నీవు మరో మాంత్రికుడివి కాదుగదా అన్నాడు తీవ్రంగా. అవును, నేను మాంత్రికుణ్ణే. నా పేరు పద్మపాదుడు.
మహాబలశాలివి, జిత్తులమరివి అయిన నిన్ను జయించి ఇక్కడ కొండరాతికి బంధించిన ఆ మహామాయుడి సమాధిమీదకు నేను దాడికి వెళుతున్నాను
అన్నాడు పద్మపాదుడు. నిజమా? మహామాయుడి సమాధిమీదికే దాడికి వెళుతున్నారా?
అదే నిజమైతే స్వామి, మీరు మహామంత్రవేత్తలే ఉంటారు. మహామాయుడికి బద్ధశత్రువునైన నేను మీకు నా సాయం చాలా పులకరిస్తుంది. నన్ను బంధవిముక్తుణ్ణి చేయండి. మీకు ఎల్లకాలం దాసుడుగా ఉంటాను అన్నాడు భల్లుకకేతుడు.
నీ కళ్ళబుల్లి మాటలు నమ్మేందుకు నేను అమాయకుణ్ణి కాదు అన్నాడు పద్మపాదుడు నవ్వుతూ. పింగళుడు పద్మపాదుడి దగ్గరకు వస్తూ, పద్మపాద, ఇతన్ని మనం రక్షించవచ్చేసుకుంటాను. ఆడిన మాట తప్పితే తల పగిలిపోతుందని అతడికెవరో శాపం పెట్టినట్టు చెప్పాడు అన్నాడు. ఆ మాట నమ్మే నువ్వు ప్రమాదంలో చిక్కుకునేందుకు సిద్ధమయ్యావు. మహామాయుడి దగ్గర ఉన్న మంత్రశక్తిగల వస్తుపులు మనవి కానిదే ఈ భల్లుక కేతుణ్ణి మనం విడిపించటం ప్రమాదమవుతుంది. ముందు ఆ వస్తువులను మనవిగా చేసుకున్న తరువాత ఇతన్ని మనదాసుడుగా చేసుకోవచ్చు అన్నాడు పద్మపాదుడు. అయితే స్వామీ అంటూ భల్లుకకేతుడు ఏమో చెప్పబోయేంతలో పద్మపాదుడు అతన్ని వారిస్తూ, భల్లుకా, నీ మెరమెచ్చిమాటలు నన్ను మోసపుచ్చలేవు. మహామాయుడు సమాధి అయిన పాడుదేవళల్లో నేను ప్రవేశించిన తరువాత నిన్ను బంధవిముక్తుణ్ణి చేస్తాను. అంతవరకు నీవు ఇక్కడ ఉండవలసిందే అంటూ వెనుదిరిగాడు. పింగళుడు కూడా అతడి వెనకనే బయలుదేరాడు. పద్మపాదుడు, పింగళుడు అడవి నుంచి బయటికి వచ్చారు. ఎదురుగా ఉన్న పచ్చికబేలులో వారికి వాహనాలుగా ఉపయోగించిన గాడిదలు లేవు. పింగళుడు ఆశ్చర్యపోతూ చుట్టుచుచి, మన విశాచ వాహనాలెక్కడా? ఆవి ఈ ప్రాంతాల మేస్తున్నవనుకున్నాను అన్నాడు. అవి గాడిదల రూపంలో ఉన్న పిశాచాలుగాని గాడిదలు కావుగదా? అలాంటప్పుడు వాటికి ఆహారంగా పచ్చిక ఎలా పనికివస్తుంది? అవి రెండూ ఆహార సంపాదనకు వెళ్ళినాయి. ఇక మన ఆహారం సంగతి అంటూ పద్మపాదుడు పొట్ట తడుపుకుంటూ అక్కడ మెత్తని కంబళిలా ఉన్న పచ్చికమీద కూలబడ్డాడు. పింగళుడు కూడా అతడి పక్కనే కూర్చుంటూ, అవును పద్మపాద, నాకు ఆకలేస్తున్నది. మనం ఆహారం వెంట తెచ్చుకోవటం మరిచిపోయాం అన్నాడు గాభరాపడుతూ. పద్మపాదుడు పింగళుడి వాలకం చూచి నవ్వి, పింగళా, అక్కడ ఉన్న సంచి అందుకో అంటూ కొంచెం ఎడంగా ఉన్న సంచికేసి చేయి చూపాడు. పింగళుడు సంచి తీసుకుని అందులో ఆహార పదార్థాలు పున్నవేమో అని చేయి పెట్టి వెతికి ఏమీ లేకపోవటం తెలుసుకుని నిరాశపడ్డాడు. పద్మపాదుడు సంచిని అందుకుని, పింగళా, నీకెలాంటి భోజనం కావాలి? ఎన్ని రకాల కూరలు?
కోరుకో అని అడిగాడు నవ్వుతూ. ఎన్ని రకాల కూరలో కూడానా? కాలే కడుపుకు ఇన్ని పచ్చడి మెతుకులు చాలు. ఆ సంచిలో ఏమీ లేదు, వట్టి ఖాళీ నుంచి అన్నాడు పింగళుడు. పద్మపాదుడు సంచి తెరిచి అందులోకి ఓమారు తొంగిచుచి మెల్లగా ఏదో మంత్రం జపించి, పింగళా, సంచిలో ఇప్పుడు చూడు అంటూ సంచిని పింగళుడి ముందు పెట్టాడు.
పింగళుడు ఆత్రంగా పంచిలో చేయి పెట్టాడు. అతడి చేతికి వేడివేడిగా ఉన్న ఒక వెండిపాత్ర తగిలింది. అది బయటికి తీశాడు. అందులో కళంపెళలాడుతున్న అన్నం ఉంది. అతడు ఆశ్చర్యపోతూ పద్మపాదుడికేసి చూశాడు. పద్మపాదుడు నవ్వి, నీకు కావలసిన అన్ని రకాల కూరలు, పాయసాలు కూడా ఆ సంచిలో ఉన్నవి. త్వరత్వరగా బయటికి లాగు అన్నాడు. 10 నిమిషాలు గడిచి గడవకముందే పింగళుడు సంచిలో నుంచి 25 రకాల కూరలు, పాయసాలు బయటికి లాగాడు. బాగా ఆకలిగొని ఉన్న పద్మపాదుడు, పింగళుడు కలిసి త్వరలోనే భోజనం ముగించారు.
తరువాత కొంచెంసేపు విశ్రాంతి తీసుకుని తిరిగ ప్రయాణానికి సిద్ధమయ్యారు.
ఆ తరువాత వాళ్ళిద్దరూ ఏం చేశారు? మహామాయుడి ఉన్న పాడుదేవళంలోకి ఎలా ప్రవేశించారు? అక్కడ వారికి ఎటువంటి దుష్టశక్తులు ఎదురైనాయి? వాటిని ఎలా ఎదుర్కొన్నారు? మహామాయుడి ఆ 3 వస్తువులు సంపాదించారా? మళ్లీ పింగళుడు ఇంటికి చేరుకుని వాళ్ల అమ్మను కలిశాడా? ఇటువంటి మొదలైన ప్రశ్నలకు సమాధానం కావాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ దాకా ఆగాల్సిందే. మిగతా కథ తరువాయి భాగంలో చెప్పుకుందాం. కథ వీక్షించినందుకు ధన్యవాదములు.